ఇక్కడ కనిపిస్తున్నవి ఏంటో మీకు తెలుసు, అయినా కూడా నేను మళ్ళీ చెప్తాను. కొబ్బరి ఆకులు. మా కొబ్బరి చెట్లకి ఈ కొమ్మలు ఉంటాయి కదా, కొమ్మలన్నింటినీ మొత్తం కట్ చేసాము. గత మూడు సంవత్సరాలుగా మేము కొబ్బరి చీపురు కట్ట బయట నుంచి కొనుక్కొనే రాలేదు. మూడు సంవత్సరాలుగా మేము ఈ మా ఆకులతోటే మేము చీపురు కట్ట అనేది రెడీ చేసుకుంటున్నాము. ఈ ఆకుల్లో మిడిల్లో సన్నగా ఇట్లా పుల్లలాగా అనేది ఉంటుంది. ఈ పచ్చిగున్నప్పుడు మాత్రమే ఇట్లా చీల్చడానికి అయితే వస్తుంది. ఒట్టిగానప్పుడు చీల్చడానికి వెళ్తే మనకు కోసుకుపోతుంది. అక్కడ నాని ఒక్కతే చేస్తుందని చెప్పేసి కింద నేను ఒక కొమ్మ వేసుకొని నేను కూడా చేశాను. అందరూ అనుకుంటారు చదువుకుని కూడా ఖాళీగా ఉండి ఏం సంపాదించట్లేదు, జాబ్ చేయట్లేదు, ఖాళీగా ఇంట్లో ఉంటుంది అని. సంపాదనకి చదువుకి సంబంధమే లేదు అని నేను అనుకుంటాను. ఖాళీగా ఉండే వాళ్ళకి మాట్లాడుకోవడానికి ఒక టాపిక్ అయితే కావాలి. అది మనిషి కనిపించినా కనిపించకపోయినా, మంచి చేసినా చెడు చేసినా వాళ్ళు తప్పుగానే మాట్లాడుకుంటారు, తప్పుగానే తీసుకుంటారు. మనుషులు ఎలా తయారయ్యారంటే మన జాగాలో మన ఇంట్లో మనం ఉన్నా కూడా వాళ్ళకి చూడడానికి కూడా కష్టమే అవుతుంది. మొత్తంగా అయితే మేము రెండు కట్టలకు సరిపడా కొబ్బరి చీపురు పుల్లలు అయితే చీరేసాము. అవి ఒక టూ డేస్ ఎండబెట్టి ఇంకా కట్టలు కట్టడమే. మూడేళ్లుగా ఇవే చీపురు కట్టలు వాడుతున్నాం మేము.